నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
గురుపుష్యమి యోగం వస్తోంది సార్, 21వ తారీఖు. చాలా చాలా అద్భుతంగా.
అవును.
అయితే సాంఖ్యశాస్త్రం కూడా దీన్ని యాంప్లిఫై చేస్తోందని చెప్పుకోవచ్చు.
Yeah! Yeah!
21, that is again 3.
yeah! అవునండి. అవును.
So గురువు నెంబర్ అని చెప్తూ ఉంటారు కాబట్టి.
అవునండి. అవును. అవును.
సో మరి గురు పుష్యమి యోగం ప్రకృతి ఎప్పటికప్పుడు అంటే చాలా విరివిగా ఇస్తోందా అనిపిస్తుంది.
హ్మ్.
అంటే కష్టాలు కూడా ఇంత ఈ రేంజ్ లో ఉన్నాయి కదా, పాపం కనికరిస్తోంది ప్రకృతి అనిపిస్తుందేమో
<laughs> ప్రకృతి నిజంగానే కనికరిస్తదండి.
మరి.
మీరు ఈ మధ్య చూసారో లేదో, మనం ప్లాస్టిక్ వాడడం ఎక్కువ చేస్తుంటాం కదా! ప్లాస్టిక్‌ని తినేటువంటి ఏదో ఫంగస్ ఫామ్ అయింది. సంథింగ్ ఒక ఒక తినే ఒక ఇది క్రియేట్ చేసుకుంది ప్రకృతి.
ఓ
ఇంక వీళ్ళు ఎలాగో ప్లాస్టిక్ ఎలాగో మానరు. మనమే ఏదో ఒకటి క్రియేట్ చేయాలి.
నిజంగా అందుకే ప్రకృతి తల్లి ఖచ్చితంగా.
ఆ!
ఎందుకంటే తల్లి ఎలాగో వీడి మాట వినడు, వీడిని ఎలా అయినా బాగు చేసుకోవాలి, దేవుణ్ణి ఏదో ప్రార్థిస్తామని అనుకుంటూ ఉంటుంది కదా.
<laughs> అంతే. అంతే. అంతే.
ప్రకృతి కూడా అంతే.
అంటే అది ఇంకా అసాధ్యం, వీళ్ళు ఆపడం అసాధ్యం. మనమే ఏదో ఒకటి చేసుకోవాలి అని చేసింది అనిస్తుంది.
అందుకే అంటాం ప్రకృత్యై నమః అని అందుకే అంటాం.
<laughs> వికృతి అయి నమః, ప్రకృతి అయి నమః అంటే అమ్మవారే రూపం అదంతా కూడా.
Yes yes, beautiful sir.
అది. Yeah!
So మనకు అందిస్తూ ఉంది ప్రతి నిత్యం కూడా ఇట్లాంటి స్పెషల్ డేస్ ఇస్తూ దీన్ని చేసుకోండి, తద్వారా బయటపడండి సమస్యల నుంచి అని ఇస్తూనే ఉంది.
యాహ్! ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్.
మరి గురు పుష్యమి యోగాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు, ఏమేం చేయొచ్చు, ఏమేం చేయకూడదు ఇత్యాది విషయాలు మీ ద్వారా సార్.
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎందుకు మనకి గురు పుష్య యోగము స్పెషల్‌గా చెప్తారు? గురువారం పుష్యమి నక్షత్రం. ఏమిటి గురువారం వస్తే ఏంటి? మరి శుక్రవారం వస్తే ఏంటంటే మనకి దైవానుగ్రహము అని అంటారండి. మన కర్మకి గనక దైవానుగ్రహం కనెక్ట్ అయితే మన కర్మలన్నీ దైవ కర్మలుగా మారతాయి. మనకి అందుకే చూడండి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, నువ్వు చేసే ప్రతి పని నాకు అర్పించను, పాపానికి నువ్వు కనెక్ట్ అవ్వవు. నీకు ఎప్పుడైతే పాపం అనేటువంటిది ఉంటుందో నీకు అది మళ్ళీ ఇంకో జన్మనిస్తుంది. ఆ చక్రం చుట్టూ నువ్వు తిరుగుతూనే ఉంటావు.
యా,
ఎన్ని వందల వేల లక్షల జన్మలు నువ్వు తిరగడమే నీ పని. నాకు సమర్పిస్తూ నువ్వు కనుక చేసావా అది నీకు ఇంకా అది దానిలో నీకు సంబంధం ఉండదు. అలా Jupiter is Guru and Jupiter is దైవం, దైవానుగ్రహము, బృహస్పతి అంటాం మనం. ఈ గురుగ్రహం కూడా మీరు కనుక గమనించినట్లయితే మనం భూమి మీదకి ఏదైనా ఉలకలు ఇలాంటివి వచ్చేటప్పుడు కూడా తన వైపు లాక్కుంటుంది, గురుత్వాకర్షణ శక్తి అంటాం.
గురుత్వాకర్షణ,
అలాగే ఎవరి దగ్గరైనా మనం మామూలుగా ఇప్పుడు మంత్ర సాధన చేస్తుంటారు, మామూలుగా ఏదో పుస్తకంలో చూసి ఏదో బోధిపత్రం మీద రాసి శివుడి దగ్గర పెట్టి చేస్తారు కొంతమంది, ఇంకొంతమంది ఏదో పుస్తకంలో చూసి డైరెక్ట్ చేస్తారు.
Yeah yeah yeah.
అలా చేసేదానికి ఒక గురువు నుంచి మీరు మంత్రాన్ని తీసుకున్నప్పుడు దేవతని పంపిస్తాడు గురువు మీతో పాటు.
గురువుకు ఆ శక్తి ఉంది,
ఉంటుంది, ఆ శక్తి ఉంటుంది. గురువుని గనక ఎవరైతే విస్మరిస్తారో, గురువుని ఎవరైతే ఒక రకమైనటువంటి మాటలతోని నీకు నచ్చలేదు నమస్కారం పెట్టి దూరం వచ్చేసాయి, ఆ గురువు యొక్క సిద్ధాంతాలు నీకు నచ్చలేదు అనుకుందాం కాసేపు, ఏమంటే నా సిద్ధాంతాలు మీ సిద్ధాంతాలు మ్యాచ్ అవ్వట్లేదు, ఇన్ని రోజులు మీరు గురువుగా ఉన్నందుకు కృతజ్ఞతలని వచ్చేసాయి. కానీ దూషించడం, 10 మందికి బ్యాడ్ చేయడం, విమర్శించడం, గురుతత్వం నీకు తెలియదుగా.
విమర్శించు.
గురుమండల రూపిణిలో గురుమండల రూపిణి అంటాం లలిత సహస్రనామాలు, ఆ రూపంలో ఉన్నది అమ్మవారు. అలాంటి గురువు వారం నాడు గనక కర్మకారకుడు, మనం అన్ని కర్మలకి కారకుడు శని, ఆయన ఉన్నటువంటి నక్షత్రం పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రానికి ఉండే ప్రత్యేకత ఏమిటంటే మీరు ఎనీ ముహూర్త పుష్యమి నక్షత్రంలో పెడతాం, అంత అద్భుతం పుష్యమి నక్షత్రానికి.
ఓ
పెళ్ళిళ్ళు ఒకటే బెటరు, నేను అదే ఒకటే చెప్పబోతున్నా, ఏ ముహూర్తమైనా పెడతారు కానీ పెళ్లి ముహూర్తం బెటరు.
పెళ్ళిళ్ళు ఒకటే బెటర్. ఓకే.
అందుకే మీరు గమనించండి, పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఎక్కడో మ్యారేజ్ అనేసరికి ఏదో ఒక లేట్ అవుతుంటుంది. అంటే వివాహం లేట్ అవ్వడము, లేకపోతే వివాహం చేసుకుందామంటే ఇంట్రెస్ట్ లేకపోవడము, వివాహం అయ్యాక వాళ్ళకి సరైన పార్ట్నర్ దొరకకపోవడము, ఇలాంటివి పుష్యమి నక్షత్రం వాళ్ళకి ఇన్బిల్ట్గా కొంత ఉంటుంది.
దొరకకపోవడం. రైట్.
బట్ వాళ్ళకి సెవెంత్ లార్డ్ బాగున్నాడు, వీనస్ బాగున్నాడు, that is different case, ఇవన్నీ నలిఫై అయిపోతాయి. అయితే ఎవరైతే ఈ గురు పుష్యమి యోగాన్ని వినియోగించుకుంటారో, ఇవన్నీ ఏంటంటే మనం చేసుకున్న కర్మలు ఒక ఎత్తు, డిఫరెంట్ తిథుల్లో ఒక యోగం కలిగినప్పుడు ఉండేటువంటి రోజుల్లో మీరు ఎప్పుడైతే దేవతా అనుగ్రహాన్ని పొందుతారో అప్పుడు మీ యొక్క కర్మ దగ్ధమవ్వడం ఖాయం.
బ్యూటిఫుల్. అయితే అస్ట్రాలజీలో ధర్మ కర్మాధిపతి యోగం అనేది కూడా ఉంటుంది అని అంటారు.
గురుకర్మ యోగము, ధర్మకర్మాది యోగము, గురుపుష్య యోగం
ఇప్పుడు దీనికి కూడా దాన్ని ఏమైనా రిలేట్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
ఓకే,
అంటే ఏం లేదు, నీ కర్మలు ధర్మబద్ధమైన కర్మలు చేస్తున్నావు.
ఎగ్జాక్ట్లీ, ధర్మ కర్మాధిపతి యోగం. <chuckles>
మీకు శని గురు కాంబినేషన్ is the గురుకర్మ యోగము అంటారు. అంటే నీ కర్మ ఏంటి?
ఓ
గురువుకు సంబంధించిన కర్మ.
ఓకే.
అట్లాగే మీరు గమనించండి, మనకి జూపిటర్ అనే గ్రహం మకరంలో నీచ పొందుతుంది, కర్కాటకంలో ఉచ్చ పొందుతుంది.
అవును.
ఎందుకు? దానికి లాజిక్ ఏమిటి అంటే, నువ్వు ఒక విద్య పొందాలంటే గురువు ద్వారా పొందాలి కాబట్టి న్యాచురల్ ఫోర్త్ హౌస్లో జూపిటర్ ఎగ్జాల్ట్ అవుతాడు. మరి నైన్త్ హౌస్లో ఎందుకంటే నీచ పొందుతాడంటే, గురుత్వం అనేది నువ్వు వృత్తిగా భావించకు, గురుత్వం అనేది ఒక గురుత్వంగా భావించాలి. నేను ఏదో పని చేస్తున్నాను భావంతో చేసేది కాదు గురుత్వం. అందుకే 10th హౌస్లో నీచ.
యా.
10th అనేది కర్మ కదా, ఏదో జాబ్ కదా 10th అంటే. 10th హౌస్లో ఏంటది
ఇంత బ్యూటిఫుల్గా ఉంది శాస్త్రం, అర్థం చేసుకోవాలి ఎండ్ ఆఫ్ the day.
అర్థం చేసుకోవాలి. అంటే ఒక గురువు నేను ఏదో పని చేస్తున్నాననే భావంతో చేయకూడదు, ఒక ఆధ్యాత్మిక గురువు కూడా నేను ఏదో వీళ్ళు ఏదో వచ్చా నేను పని చేసి పెట్టాను అన్నట్టు కాకుండా ఒక గైడింగ్ నేచర్లో ఉండాలి కాబట్టి దానికి 9th lordship ఎప్పుడు కూడా, అండ్ 12th lordship అంటే ఒక గైడింగ్ నేచర్లో ఉంటూ నీకు ఒక సర్వీస్ మోటో ఉండాలని 12 and 9, 9 12 is service, 9 is గురుత్వ లక్షణం.
Yeah. Right right right
అందుకని ఆయనకి 9 12 ఇచ్చారు. కర్మ పక్కగా 10 and 11 సాటర్న్కి.
right right
అంటే నువ్వు చేసేవాడు పనే, నువ్వు పని చేయడానికి వచ్చినప్పుడు నువ్వు పని చేస్తేనే నీ యజమాని మెచ్చుకుంటాడు. అక్కడ నువ్వు కూర్చొని పని చేయకుండా నువ్వు బాతాఖానీలు కొడతారా బాబు, నిన్ను పిలిచింది నువ్వు నాకు లెక్చరర్స్ ఇవ్వడానికి కాదు, నేను లెక్చర్ తీసుకోవాలంటే నేను ఒక వ్యక్తిని హైర్ చేసుకుంటాను, నీకు పంపించిందే నేను పని చేయడానికి, ఆ పని చేయి.
ఎగ్జాక్ట్లీ. ఆ పని చెయ్యి అంతే. <laughs> Right sir.
గురువు అనే వ్యక్తి ఏంటంటే పనిగా చూడకూడదు, గురుత్వ లక్షణాలు ఉండాలనే భావనతో మకరంలో నీచ గురువుకి. అర్థం కాదు ఇదేమిటి మకరంలో ఎందుకు నీచ, ఎందుకు నీచ, ఎందుకు నీచ, పని చేయడానికి గురువు పనికి రావడానికి అనుకుంటారు. కాదు, పనిగా చూడకూడదు గురువు దాన్ని నా పని అయిపోయింది అమ్మయ్య అయిపోయింది అన్నట్టు కాదు.
కాదు.
ఎప్పటికీ వెన్నంటుండేటువంటిది గురుత్వం, గైడింగ్ ఇచ్చేది.
రైట్ సార్. ఒక అస్ట్రాలజర్గా చాలా ఏళ్ల నుంచి ప్రాక్టీస్లో ఉన్నారు కదా సార్, ఖచ్చితంగా ఇటువంటి స్పెషల్ డేస్ ఏవైతే ఉన్నాయో ఏకాదశులు కానీ ఇట్లా గురు పుష్యమి యోగాన్ని ఏ నక్షత్రం వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు అని అంటే ఏమైనా ఉందా సార్?
ఎగ్జాక్ట్లీ. అదేం లేదమ్మా, ఎవరు మిస్ అవ్వకూడదు.
అదే అందరూ చేసుకోవాల్సింది.
అమృతం ఎవరు తాగకూడదు అని ఎవరైనా చెప్తారా?
<laughs> అందరూ తాగాలనుకోండి.
ఆఖరికి రాక్షసులు కూడా మేము ఎలాగోలా తాగేయాలని రాహుకేతుల రూపంలో వచ్చి అక్కడ కూర్చున్నారు.
అంటే ఏం లేదు, నా మోటో ఏంటంటే ఈ క్వశ్చన్ వెనకాల ఖచ్చితంగా అంటే కొంతమంది ఎన్ని చేసినా అలా పాపం ఇబ్బంది పడుతూనే ఉంటారు.
యా, మీరు మంచి ప్రశ్న వేశారు. చెప్పాలంటే నాకు ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి క్లియర్గా అర్థమైంది ఇప్పుడు నాకు.
అడిగిందా కనెక్ట్ అయ్యారా? <laughs> అందుకని
అంటే మీ ఉద్దేశం ఏంటంటే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమని మీ క్వశ్చన్.
వాళ్ళ కోసం. Exactly sir.
ఇక్కడ ఏంటంటే అమ్మ, శని మహద్దశలు నడుస్తుంటాయి చూసారా, ఏల్నాడు శని, శని మహద్దశ నడిచేవారు, లేకపోతే అర్ధాష్టమ శని, అష్టమ శని నడిచేవారు, లేకపోతే వాళ్ళకి ఎక్కువగా రోగాలు ఉన్నాయి, లేకపోతే ఏ పని పట్టుకున్నా సరే లేట్ అయిపోతుందండి. అసలు ఏమిటోనండి పని ప్రారంభించానా 10 ఏళ్ళు అయింది అంటాడు.
అబ్బా
ఏంటి 10 ఏళ్ళ నుంచి ఏం చేస్తానంటే స్క్రిప్ట్ పట్టుకుని తిరుగుతుంటాడు. పాపం ఒక అబ్బాయి నేను చూశానండి, స్క్రిప్ట్లు పట్టుకుని తిరుగుతుంటాడు, ప్రాజెక్ట్ పట్టుకుని తిరుగుతుంటారు, ఎవరైనా ఫండింగ్ చేసే వాళ్ళు ఉంటారా అని, బ్యాంకుల చుట్టూ తిరుగుతుంటారు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదని తిరుగుతుంటారు, పిల్లలు లేరని తిరుగుతుంటారు, ఇల్లు ఆగిపోయిందని తిరుగుతుంటారండి 5 ఏళ్ళు 10 ఏళ్ళ నుంచి.
అవునండి పాపం. అవును, ఎగ్జాక్ట్లీ సార్, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
ఎవరికైతే అట్లా అయిందో దాని అర్థం ఏమిటంటే వీళ్ళకి పాస్ట్ లైఫ్లో ఎక్కడో ఈ శాటర్న్ సంబంధించిన దోషం చేశారు. శాటర్న్ చేస్తే జూపిటర్ బలం పెరిగినప్పుడు, గురుబలం ఎప్పుడైతే వచ్చిందో గురుకర్మ యోగం ద్వారా ఈ గురుపుష్య యోగం రోజు, అప్పుడు దానికి కనెక్టివిటీ వస్తుంది.
అప్పుడు ఇటువంటి డేస్ మీకు కేర్ ఆఫ్ అడ్రస్.
అంటే ఒక లైట్ కనిపిస్తుంది. గురువు అంటే ఒక వెలుగునిచ్చేవాడు, గురువు అంటే ఏంటి, నీకు దారిని చూపించేవాడు, నీకు ఒక దారి కనబడుతుంది.
రైట్.
అందుకని గురు పుష్యమి యోగం రోజు మీరు గురు ఆరాధన, దత్తాత్రేయుడికి సంబంధించిన స్తోత్ర పఠనాలు
ఏం చేయమంటారు ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే ఏం చేయమంటారు సార్?
చెప్తాను. ఆ రోజు కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. ఒకటి, మీరు పొద్దునే నిద్ర లేచిన వెంటనే దక్షిణామూర్తి స్తోత్రం చేసుకోండి మీ నిత్యదేవతారాధన తర్వాత. ఇప్పుడు చాలామంది ఇప్పుడు లలిత చేసుకుంటారు, విష్ణు సహస్రనామాలు, దత్తాత్రేయ, ఏ స్తోత్రాలైనా శాస్త్రం ఏం చెప్తుందంటే మీకు గాయత్రి చేసుకునే అలవాటు ఉంటే గాయత్రి చేసుకున్న తర్వాత లలిత చేసుకోమని చెప్తుంది. గాయత్రి లేని వాళ్ళకి లలితే గాయత్రి, ఇంక అందులో డౌట్ లేదు. కాబట్టి మీరు దక్షిణామూర్తికి ముందు మీరు ఒకవేళ గాయత్రి అలవాటు ఉంటే గాయత్రి చేసిన తర్వాత దక్షిణామూర్తి చేయాలి.
ఓకే.
చేసి మీ నవగ్రహాలు ఉంటాయి కదా మీ ఇంటి దగ్గరలో టెంపుల్స్లో, అక్కడ శని గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. పాయింట్ నెంబర్ 1. రెండవది, మీకు దగ్గరలో శివాలయం ఉన్నట్లయితే చెంబు నీళ్లు తీసుకెళ్ళి భక్తి శ్రద్ధలతో, నాకింకా ఇలాంటి అవకాశం అసలు ఏ జన్మలో కూడా రాదేమో, ఇప్పుడు నేను పోయలేకపోతే అభిషేకంకి ఎప్పుడూ చేయలేనేమో అనే ఆర్ద్రతతో రమించి మనస్సుతో వేయాలి.
అన్న ఆర్ద్రతతో
అలా వేస్తే ఆయన సంతోషపడ్డాడు అంటే ఇంక మీ జీవితం ఎప్పుడూ హ్యాపీగా ఉంటుంది.
Beautiful, beautiful.
మూడోది, గోశాలకు వెళ్ళి గోవులకి అరటికాయలు బెల్లము తినిపించండి. ఖచ్చితంగా మీరు ఆ రోజు నుంచి మీ చేంజ్ అనేది చూస్తారు.
రైట్. సో ఖచ్చితంగా గురు పుష్యమి యోగాన్ని ఎటువంటి పరిస్థితుల్లో యూటిలైజ్ చేసుకోవాలందున ఇటువంటి ఆటంకాలు ఉన్న వాళ్ళైతే miss అవ్వద్దు అని చెప్తూ ఉన్నారు.
Yeah exactly,
Right right.
yeah exactly exactly.
చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఖచ్చితంగా మన వాళ్ళకి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి మనవి, ఎందుకంటే స్పెషల్గా వస్తుంది అందున ఎంటైర్ డే మొత్తం ఉంది, ఏదో 1-2 అవర్స్ కాకుండా.
అవును అవును.
సో అందరూ కూడా యూటిలైజ్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అందరూ చాలా చక్కగా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ.